హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే నేను హెచ్ఆర్ నేను బాగున్నాను మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఈరోజు మనం కాశీ యొక్క గంగా నది ఒడ్డున ఉన్న కార్డ్స్ మొత్తం చూడబోతున్నామండి ఇప్పుడు మనం ప్రస్తుతం గంగా నదిలో పడవ ప్రయాణం మీద ఉన్నాం అయితే ఈ బోట్లో మనకు ఒక గైడ్ని కూడా ఇచ్చాడండి అతను హిందీలో చెప్తున్నాడు అందరూ బాగా అర్థం చేసుకోండి ఎందుకంటే నాకు కూడా ఇవన్నీ తెలియదు కాబట్టి అతని మాటలు మీరు బాగా అర్థం చేసుకోండి అతను హిందీలో చెప్తున్నాడండి అండి ఏ ఏ గాటు ఈ అటు విశేషాలన్నీ చెప్తున్నాడు చక్కగా చూసి ధరించండి అయితే ఇక్కడ మొత్తం ఎనభై నాలుగు ఎనభై ఐదు ఘాట్లు ఉన్నాయండి ఆ ఘాట్లలో ఐదు ఘాట్లు మాత్రం చాలా ప్రసిద్ధి చెందినవి అవి విష్ణు ఘాట్లు అంటారు అవి ఐదు ఉంటాయండి విష్ణు యొక్క శరీర భాగాలని వాటిని చెప్తూ ఉంటారు ఇక్కడ మనిషి భౌతిక కాయాన్ని ఖననం చేసే రెండు ఘాట్లు ఉన్నాయండి అవి ఒకటి హరిశ్చంద్ర ఘాటు అలాగే రెండవది మణికర్ణిక ఘాట్ అండి అవి కూడా మీకు చూపిస్తాను గైడు చక్కగా వాటి గురించి వివరిస్తున్నాడు అర్థం చేసుకోండి ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఇది హరిశ్చంద్ర ఘాట్ అండి I'm ¡Gracias! No, no, no.

కూడా ఒక పది పదిహేను నిమిషాలాగి వెనక తిరిగి వచ్చేస్తామండి ఈ గంగాహర దగ్గరికి সালো <muchas> से फ्लाइट से ఇండియా करके సేఫ్ ట్రైన్ సేఫ్లైట్ डेड बॉडी जलाने को అయితే ఇప్పుడు మన గైడ్ ఏం చెప్తున్నాడు అంటే ఇదే మణికర్నికా ఇక్కడ ప్రతిరోజు గ్యాప్ లేకుండా నిమిషం గ్యాప్ లేకుండా శవాలు కాలుతూ ఉంటాయని అని చెప్తున్నాడు అండి ఒక రోజుకొచ్చేసి వెయ్యి నుంచి మూడు వేల ఎనిమిది వందల శవాల వరకు ఇక్కడ కాలుతాయని అని చెప్తున్నాడు అదిగో చూశారు కదా ఇదేనండి ఆ ఘాటు ఇప్పుడు కూడా నాలుగైదు శవాలు కాలుతూనే ఉన్నాయి మనకు కనిపిస్తుంది చూడవచ్చు మీరు ండి ఇక్కడ మీరు చూడొచ్చు మనం మళ్ళీ వెనక్కు తిరిగి గంగాహారతిచ్చే ప్లేస్కే వెళ్తున్నామండి ఇక్కడ చూసారా మీరు ఈ ముందు కనిపిస్తుంది చూడండి చాలామంది భక్తులు అక్కడ ఇప్పటికీ గుమిగూడు ఉన్నారండి చూడండి ఇక్కడ చూడొచ్చు మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ గంగా నదిలో పడవల మీద కూడా చాలామంది భక్తులు కనిపిస్తున్నారు అలాగే ఒడ్డును కూడా విద్యుత్ దీపాల కాంతుల్లో భక్తులు కనిపిస్తున్నారు మీరు ఇక్కడ చూడచ్చు మరి కొద్దిసేపట్లో గంగాహారతి ప్రారంభమవుతుందండి ఆ విజువల్స్ మీకు వచ్చే ఎపిసోడ్లో చూపిస్తాను ఎందుకంటే ఇప్పటికే ఇది లెత్త అయిపోయిందండి ఇప్పటికే పన్నెండు పదమూడు నిమిషాలు దగ్గర దగ్గరలో వచ్చేసినట్టుంది అందువల్ల మీకు గంగాహారతి నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాను చూడండి అది కూడా తప్పకుండా చూడండి చూశారు కదా చూడండి ఎంతమంది భక్తులు అప్పుడే గంగాహారతి కోసం ఎదురు చూస్తున్నారు ఇక్కడ మీరు చూడొచ్చు దండి మనం గంగా నదిలో ప్రయాణించి ఘాట్లన్నీ చూసుకుని మళ్ళీ తిరిగి ఇక్కడ హారతి ఇచ్చే దగ్గరికి వచ్చాము ఈ హారతి వీడియో కూడా మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతానండి తప్పకుండా చూడండి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో ఇంతేనండి కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం అప్పటి వరకు సెలవు నమస్తే బాయ్ బాయ్